Hello friends, welcome back to our channel. This is Anu Talkies. అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి Veg Biryani. సో ప్రాసెస్ అయితే మీరు వీడియోలో చూసేసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please to the subscribe, like and share. Let us start our video. So Monday ఎపిసోడ్లో కొన్ని నామినేషన్స్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. సోనియా అయితే యష్మిని నామినేట్ చేస్తుంది. వీళ్ళిద్దరే చేసుకోవాలి నామినేట్, అందరిపైన నోర్లు వేసుకొని పడిపోతుంటారు. సో ఈరోజు అయితే యష్మిని అయితే కొంచెం పొగడాల్సిందే, ఎందుకంటే రీజన్ కూడా చెప్తాను. సోనియా అంటుంది యష్మితో, నిన్న సండే ఎపిసోడ్లో నన్ను రెడ్లో ఎందుకు పెట్టావని క్వశ్చన్ అయితే రైజ్ చేస్తుంది. సో దానికి యష్మి ఏమంటుందంటే, నిన్ను రెడ్లో ఉంచాలా లేకుంటే గ్రీన్లో ఉంచాలా అనేది నాకు క్లారిటీ లేదు. ఈవెన్ నేను కూడా నాకు గ్రీన్ ఇవ్వాలా రెడ్ ఇవ్వాలనే క్లారిటీ అయితే నాకు లేదు. అండ్ అలానే మీరు టాస్క్లు కూడా సరిగా పర్ఫామ్ చేయలేదు, అందుకే మీకు రెడ్ ఇచ్చాను అనేసి చాలా క్లారిటీగా అయితే ఆన్సర్ చేస్తుంది. లక్ష్మి చెప్తుంది సోనియా మొహం మీదే I hate you అనేసి. అది కూడా చాలా బాగా అనిపించింది నాకు ఈరోజు ఎపిసోడ్లో. సో తర్వాత మణికంఠ వచ్చేసి యష్మిని మళ్ళీ నామినేట్ చేస్తాడు. సో ఏమని నామినేట్ చేస్తాడంటే, తర్వాత మణికంఠ యష్మితో అంటాడు, నువ్వు ఫస్ట్ వీక్ నుంచి చాలా బయాస్డ్గా ఉన్నావు, అలాగే మైక్రో మేనేజ్మెంట్ ఉంది నీలో, నీ పని కాకపోయినా ప్రతి పనిలో పోయి వేలు పెడతావని చెప్పేసి అంటాడు. తర్వాత సీత అయితే యష్మిని మళ్ళీ నామినేట్ చేస్తుంది. ఏమనంటే, నువ్వు 2 వీక్స్గా చీఫ్గా ఉన్నావు, మీ క్లాన్లో కొంతమంది బిహేవియర్ అయితే నాకు అస్సలు నచ్చలేదు, సో నువ్వు వాళ్ళని కంట్రోల్ చేయాల్సింది కానీ నువ్వు చేయలేదు అని అయితే సీత అంటుంది. అండ్ చాలా బయాస్డ్గా కూడా ఉన్నావని చెప్పేసి సీత అంటుంది. సో అన్ని నిజాలే యష్మి కూడా యాక్సెప్ట్ చేయక తప్పదు. తర్వాత యష్మి అంటుంది, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, మా క్లాన్ వాళ్ళకి అవతల క్లాన్ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో మేము గెస్ చేయలేకపోయాము. సో యష్మి తన పాయింట్స్ చాలా క్లారిటీగా అండ్ సెన్సిబుల్గా అయితే ఆన్సర్ చేసింది. లాస్ట్ వీక్ లాగా ఓ నోరేసుకొని తిట్టడం కానీ అరవడం కానీ ఈ వీక్ చేయలేదు. సో కొంచెం అప్రిషియేట్ చేయాల్సింది. ఇలాగే కంటిన్యూ అయితే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అయితే ఉంటుంది బిగ్ బాస్లో. సో నెక్స్ట్ నామినేషన్ నబీల్ అయితే ప్రేరణని నామినేట్ చేస్తాడండి. ఎందుకంటే నువ్వు సంచాలకుగా ఫెయిల్ అయ్యావు, సో నువ్వు ఫెయిల్ అవడం వల్ల ఎక్కువ నష్టపోయింది నేనే అని చెప్పేసి తన పాయింట్ అయితే చెప్తాడు. వీళ్ళ నామినేషన్ అయితే కొంచెం ఫన్నీగా ఉన్నింది. నాకైతే నబీల్ని చూస్తే కొంచెం యావర్ గుర్తొచ్చాడు. తర్వాత ఆదిత్య ఓం గారు అయితే విష్ణుకి నామినేట్ చేస్తాడు. ఎందుకంటే నిన్న చీఫ్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు విష్ణు అయితే ఆదిత్య ఓం గారికి లీడర్షిప్ క్వాలిటీస్ అయితే లేవు. సో అందుకనే అతను లీడర్గా ఉండడం, సారీ చీఫ్గా ఉండడం తనకి ఇష్టం లేదని చెప్పేసి చెప్తుంది. సో అది నాకు నచ్చలేదంటూ విష్ణుకి అయితే నామినేట్ చేస్తాడు ఆదిత్య ఓం గారు. తర్వాత సీత పృథ్వీకి నామినేట్ చేస్తుంది. మీరు గేమ్స్ చాలా బాగా ఆడతారు, కానీ ఎలా ఆడాలన్నదే ముఖ్యం, మీరు సరిగా ఆడరు, ఫౌల్ గేమ్స్ ఆడతారని చెప్పేసి నామినేట్ చేస్తుంది. ఎక్కువ అగ్రెసివ్గా కూడా ఉంటారని చెప్పేసి అంటుంది. సో దానికి పృథ్వీ ఎప్పుడు ఒప్పుకోడు కదా, ఏమంటానంటే అది నా నేచర్, అగ్రెసివ్ అనేది నా నేచర్ అని చెప్పేసి చాలా వితండవాదంగా ఆన్సర్ అయితే ఇస్తాడు.
తర్వాత బిగ్ బాస్ చెప్తారు ఏమనంటే నిఖిల్ అండ్ అభయ్లో ఒకరు సేవ్ అవ్వాలి, ఒకరు నామినేట్ అవ్వాలని చెప్పేసి చెప్తారు. సో మీరు డిస్కస్ చేసుకొని నాకు చెప్పండి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడు. సో అభయ్ అయితే నామినేట్ అవుతాడు. ఎలా అంటే నాకు చాలా కాన్ఫిడెంట్ ఉంది, నేను ఎలాగైనా ఇక్కడే ఉంటాను, నన్ను సేవ్ చేస్తారు ఆడియన్స్ అని ఓవర్ కాన్ఫిడెంట్ అనిపించింది నాకు. చూద్దాం సేవ్ అవుతాడా లేకుంటే అస్సాంకి వెళ్తాడా అని చెప్పేసి నెక్స్ట్ వీక్ అయితే మనకు తెలుస్తుంది. తర్వాత యష్మి మణికంఠని నామినేట్ చేస్తుంది. రాగానే అంటుంది ఇప్పటి నుంచి నా నామినేషన్లో ఒక నామినేషన్ అయితే నీకు ఉంటుందని చెప్పేసి చెప్తుంది. దానికి మణికంఠ కూడా ఓకే అని చెప్తాడు. ఇదండి వీడియో ఈరోజు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.